ఓకే, ఇప్పుడు మీ వయసు తెలుసుకోవచ్చా?
నా వయసు చెప్పాలంటే మీరు భయపడతారు. నాకు 75 వచ్చింది మొన్న, తెలుసా మీకు? 75th year మొన్న ఫిబ్రవరి స్టార్ట్ అయింది.
మీ సంగీతమే మీ ఆరోగ్యమా?
అంతే. సంగీతం ఆరోగ్యంగా ఒక అనుకోండి, అది కూడా కరెక్టే. నేను ఎప్పుడూ పాజిటివ్గానే ఉంటానన్నమాట.
అదే అడగబోతున్నాను.
ఎదుటి వాళ్ళందరూ మీరు ఉన్నారు, మీరు బాగుండాలి అనుకుంటాను. ఎవరైనా బాగుండాలి అని అనుకుంటాను నేను. నాకేమో మీరు ఇంత గొప్ప ఇప్పుడు నేను అవ్వలేదే, ఆయన డబ్బు ఉంది నాకు లేదే అనే బాధ నాకు లేదు ఎప్పుడు కూడా.
ఓకే.
నా
మా ఇద్దరికి ఆ ఫీలింగ్సే లేవు.
ఉన్నదానితో నాకు తృప్తి ఉంది. నాకు రూపాయి అంటే ఆ రూపాయితో నేను తృప్తిగా బతికాను. లక్ష రూపాయలు అంటే లక్ష రూపాయలతో తృప్తిగా ఉన్నాను. ఇప్పుడు పిల్లలు నీకేం కావాలి చెప్పుడాడే అడుగుతున్నారు. నాకేం వద్దు నాన్న, ఇంత అన్నం కోటి కొట్ట ఉంటే చాలరా అంటాను. ఎప్పుడు వాళ్ళు ఫీల్ అవుతుంటారు, నీకేం కావాలి చెప్పుడాడి చెప్పుడాడి అని అడుగుతుంటారు. నేను అడగకుండానే నా అకౌంట్లోకి డబ్బులు పంపించేస్తుంటారు. మేము
మా పెద్దవాడు మొత్తం యూరోప్ యూరోప్ అన్నీ తీసుకెళ్ళి చూపించేశాడు.
మొత్తం ప్రపంచం అంతా తిప్పేశాడు వాడు. అంచేత పిల్లలు ప్రయోజకులు అయ్యారు.
మనకి ఇంకేం లేదు.
చాలండి, అదే కదా కావాల్సింది.
మాకు పెద్ద పెద్ద కంపెనీస్లో పనిచేస్తున్నారు. ఒకటి మైక్రోసాఫ్ట్, ఇంకో ఇది ఫైజర్,
ఫైజర్.
ఫైజర్.
పెద్ద పొజిషన్లో ఉన్నారు, మామూలు కాదు. అందుకని మాకు హాయి.
ఇప్పుడు ఇంచుమించుగా ప్రపంచం అంతా మీరు సంగీతంతో తిరిగి వచ్చేసారా ఆల్మోస్ట్గా?
అంతా తిరిగేశాను, అంతా తిరిగేశాను.
మీరు కూడా
నేను చెప్పాలనుకున్న కొన్ని రెండు విషయాలు.
చెప్పండి.
swaramadhuri ఆర్కెస్ట్రాతో మొత్తం అంతా తిరిగేశానండి.
అదే ఆర్కెస్ట్రా గురించి.
నేను ఎస్ జానకితో లండన్ సింఫనీ థియేటర్లో ప్రోగ్రాం చేసామండి.
అబ్బో!
ఎస్ జానకి గారు 6 hours అలాగే పాడుతూ ఉన్నారు స్టేజ్ మీద. మేల్ వాయిస్ వెళ్ళి డ్యూయట్ పాడడం వచ్చేయడం, మేల్ వాయిస్ వెళ్ళి డ్యూయట్ పాడడం వచ్చేయడం. సింఫనీ హాల్లో మేము అడుగు పెట్టడానికి కూడా లేదు మాలాంటి వాళ్ళకి.
అవును.
ఆవిడ మూలంగా వెళ్ళాం అక్కడికి, గొప్ప ప్రోగ్రాం చేసాం అక్కడ. అక్కడ వెంకటేశ్వర టెంపుల్ కోసం ఫండ్ రైజింగ్ కోసం ప్రోగ్రాం చేసాం. ఆ తర్వాత ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, సుశీల జానకి ఇద్దరిని కలిసి స్టేజ్లో ప్రోగ్రాం చేయాలని అక్కడ వాళ్ళు అడిగారు నన్ను. ఈవిడ పిలిస్తే ఆవిడ రాదు, ఆవిడ పిలిస్తే ఆవిడ రాదని ఒక టాక్ ఉంది. అంటే అంటే ఎలాగా నేనేం చేసినట్టే జానకి దగ్గరికి వెళ్ళి, అమ్మ మీరు రావాలి ప్రోగ్రామ్ అంటే వస్తానన్నారు, ఒప్పేసుకున్నారు. సుశీల గారు అమ్మ మీరు రావాలి ప్రోగ్రామ్స్ నేను ఏ విషయం చెప్పలేదు.
మొక్కల
అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు వెళ్ళి చెప్పారు, జానకి గారు వచ్చారా అంటే సుశీల్ గారిని, సుశీల్ గారు వచ్చారు జానకి గారిని అడిగారు వాళ్ళు. ఓహో అయితే జానకి గారు వస్తున్నారా, వస్తున్నారమ్మా. ఏంటి బాబు ఇలా చేసావు అని అన్నారు సుశీల్ గారు. లేదమ్మా మీ ఇద్దరు వస్తే బాగుంటుంది అన్నారు, అందుకు కలిసి చేశాను. అలాగే అక్కడ వాళ్ళిద్దరితో కలిసి ప్రోగ్రాం చేసి అయిపోయింది, ప్రశాంతంగానే అయిపోయింది.
ప్రశాంతంగా చేసేసారు కదా, చాలా మంచిది.
ఆ తర్వాత లీలా జానకి జిక్కి సుశీల్ గారు వచ్చేసారు. వచ్చేసిన తర్వాత జానకి గారుతో నేను ఒక 20-15 ప్రోగ్రాంలో ఒప్పుకున్నాను అమెరికాలో. ఆర్కెస్ట్రా అంతా ఉంది అనుకున్నాను. హోస్టన్లో ప్రోగ్రాం జరిగింది. రాత్రి హోస్టన్లో ఒక గుడి, అది ఇండియన్ టెంపుల్.
హ్మ్.
ఆ టెంపుల్లో ప్రోగ్రాము విపరీతమైన జనం వచ్చేసారు. తెల్లవారు 1 గంట వరకు పాడిందండి ఆవిడ. రాత్రి స్టార్ట్ చేసి పాడుతూనే ఉంది, అందరూ వదలలేదు.
జానకి గారు.
ఆ జానకి గారిని చూస్తే పిచ్చిపోయింది అక్కడ.
హ్మ్.
మలయాళీస్, తమిళ వాళ్ళు, అందరూ అన్ని భాషల వాళ్ళు వచ్చారు. ఎందుకంటే అన్ని భాషలకి ఆవిడ పాపులర్.
అవును.
గొప్పగా పాడేసింది, అయిపోయింది. దిష్టే ఏమో తెలియదు, ఇంటికి వెళ్ళింది, రూమ్కి వెళ్ళింది. రూమ్కి వెళ్ళగానే హార్ట్ అటాక్ వచ్చింది.
అరే! ఆ!
హార్ట్ అటాక్ వస్తే భయపడిపోయాం అందరం, పరిగెత్తుకుంటూ అందరం వెళ్ళాము. డాక్టర్లు, నర్సులు మొత్తం అంతా వచ్చారు అక్కడ. ఆవిడంటే పిచ్చి ప్రేమ ఉన్న ఒక డాక్టర్ లక్ష్మి అని, డాక్టర్ లక్ష్మి అని గుంటూరు ఆవిడ. ఆవిడ వచ్చి అన్ని అందరూ ట్రీట్మెంట్ చేసి స్టార్ట్ చేశారు. వారం రోజులు 8 రోజులు ట్రీట్మెంట్తో ఆవిడ అన్ని తగ్గించారు. అది మామూలుగా మనకు కానీ ఇక్కడ కానీ చేస్తే కొన్ని లక్షలు ఫ్రీగా చేశారట, కొన్ని లక్షలు అయిపోయింది.
ఆహా! ఆవిడ మీద గౌరవంతోటి.
మేము ప్రోగ్రామ్స్ ఒప్పుకున్నాం కదా, ఆవిడకేమో 15 రోజులు రెస్ట్ తీసుకోవాలన్నారు ఆవిడ. నేనేమో ప్రోగ్రామ్ ఒప్పుకున్నాను, వెళ్ళిపోవాలి, మేము వెళ్ళిపోతున్నాము, మేము ఏదో చేస్తామన్నా అన్నాను. ఓకే అంది, మేము వెళ్ళిపోయాం. న్యూయార్క్లో ప్రోగ్రామ్ స్టేజ్లో తమిళ ప్రోగ్రామ్ ఒప్పేసుకున్నాను ధైర్యం, ఈవిడ ఉన్నారని. నేను తెలుగు మాట్లాడుతున్నాం, వాళ్ళు తమిళ వీళ్ళే తెలుగు మాట్లాడుతున్నారు, వీళ్ళేం పాడతారు తమిళ అని వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. నాకు తమిళ్ తెలుసు, తిట్టుకుంటున్నారు మమ్మల్ని. సరే కానీ అని వెళ్ళాం. వెళ్తే స్టేజ్ ఎక్కాం. స్టేజ్ ఎక్కిన తర్వాత స్టార్ట్ చేసిన ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది. బిఏ నారాయణ వాళ్ళందరూ వచ్చారు. ఇక్కడ ఇప్పుడు కీబోర్డ్ ప్లేయర్ ఎక్స్పర్ట్ ఇక్కడ ఒక అతను అయ్యప్పరాజు అని, అలా బాజీ అయిన ఒక కీబోర్డ్ గిటారిస్టు, ఇలా మొత్తం తీసుకెళ్ళాం. కచేరీ స్టార్ట్ చేసామండి. తమిళ తెలుగు ఉన్న పాటలు పాడుతూ పిల్లలతో ప్రాక్టీస్ చేస్తున్నాం, పాడిస్తున్నాం. జానకి గారు ఎక్కడ, జానకి గారు ఎక్కడ అడుగుతున్నారు. రాలేదే, నేను చెప్పలేదు. ఏడో పాట ఎనిమిదో పాటకి నేను నీళ్ళలో పాడలేదు, ఇది మీరు ఇన్స్ట్రుమెంట్లో వింటారు అన్నాను.
ఓహో!
ఇది జానకి గారు ఉంటుండగా ఇన్స్ట్రుమెంట్ లేదంటారంటే మీరు అన్నారు.
అవును. ఆవిడ గొంతే కదా! ఆ పాటకి ప్రాణం.
అంటే అని అంటే మీరు వినండి తర్వాత మీరు చెప్తాను అన్నాను. ఒకరు గిటార్లో వాయిస్, కీబోర్డ్లో షెహనాయి వాయించి ఎక్సలెంట్గా ప్లే చేశారు.
సన్నాయి.
వాళ్ళు స్టాండింగ్ వాయిస్ ఇచ్చారు, అందరూ లేచిపోయి అయిపోయింది. అప్పుడు చెప్పాను నేను, జానకి గారికి ఆరోగ్యం బాగాలేదు, ఆవిడ రాలేకపోతున్నారు, మీరు క్షమించాలి చెప్తే అప్పుడు వాళ్ళు ఏ పర్వాలేదు పర్వాలేదు మీరు ప్రోగ్రామ్ చేయండి అంటే, అప్పుడు తమిళ తెలుగు తెలిసిన పాట అన్ని శివశంకర్ ఇదంతా తమిళ్లో కూడా ఉంది, ఇవన్నీ పాడేసరికి అయిపోయింది.
ఓహో! ఆ!
అలాగే ఎస్కేప్ అయిపోయాను. అలా ప్రోగ్రామ్స్ చేసాం, అలా 10 ప్రోగ్రామ్స్ చేసాం.
ఆ!
లాస్ట్లో ఆవిడ వచ్చింది వాషింగ్టన్, ఆవిడ ప్రోగ్రామ్ చేసింది, ఇండియా వచ్చింది ఆవిడ.